Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచించిన వారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. సర్లే, ఉండనన్నావుగా, లోపలికి పో, పోయి తినేసి పడుకో. ఇంకేమన్నా ఉంటే రేపు ఉదయం చూస్తాను. ఇప్పటి వరకు ఇంత చేసి మళ్ళీ రేపుదయం మాట్లాడతారా? అసలు ఈయన ఏమనుకుంటున్నారు? అంటే నన్ను ఈ రాత్రికి ఇక్కడే ఉండమంటున్నారు. అసలు ఎటువంటి మనిషి ఇతను? కానీ నేను వెళ్ళాలి కదా, ఇక్కడుంటే ఎలా? రాధిక తనలో తానే మదనపడుతూ తనకు ఏమాత్రం అర్థం కాని గౌరీ ఆలోచనలను అంచనా వేయటానికి ప్రయత్నిస్తూ ఉంది. ఎలాగైనా అక్కడి నుంచి ఆ క్షణమే వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంది. లేదండి, నేను వెళ్ళాలి, నన్ను వెళ్ళనివ్వండి. అతని అహంకార ధోరణి తెలిసినది కావడంతో అర్థిస్తున్నట్టు చెప్పింది. ఆ మాటకి గౌరీ చాలా సీరియస్గా చూస్తాడు రాధికని. చూడు మిర్చి, నీ ఆలోచన ఏంటో నాకు అర్థమైనది. కానీ ఇక్కడ నీకు నేను చెప్పేది అర్థం కావడం లేదు. ఒక్కటి చెప్తున్నా గుర్తుంచుకో. నేను ఉండమన్నాను, నువ్వు ఉండను అన్నావు. అది అక్కడితో అయిపోయింది. వెళ్తాను వెళ్తాను అని మంకుపట్టు పట్టమాకు. బుద్ధిగా తిని పడుకో. ఏదైనా ఉంటే రేపు ఉదయం చూసుకుందాం. ఏంటి విన్నావా అంటూ సూటిగా సీరియస్గా రాధికని చూస్తూ చెప్తాడు గౌరీ. అక్కడ ఉండటం ఏమాత్రం ఇష్టం లేని రాధిక అది ఇంత జరిగిన తరువాత అసలు ఎలా ఉంటుంది? అందుకని తిరిగి కాదని ఏదో చెప్పబోతుండగానే అది గమనించకుండా గౌరీ పెద్దగా లక్ష్మిని రమ్మని పిలుస్తాడు. లక్ష్మీ, లక్ష్మీ అరిచిన పిలుపుకి దెబ్బకు ఒళ్లంతా జలదరిస్తుంది మన రాధికకు. లక్ష్మి పరిగెత్తుకుంటూ వచ్చి నిలబడింది గౌరీ ముందు. లక్ష్మితో పాటే చిన్నా కూడా వచ్చేస్తాడు. రాధిక ఏం చెప్పిందో తెలుసుకోవాలన్న ఆత్రంతో వెయిట్ చేస్తున్నాడు. అందుకే లక్ష్మిని పిలవగానే కూడా వచ్చేశాడు చిన్న. అంత ఆత్రంగా వచ్చిన చిన్న ముఖాన్ని చూసి విరక్తిగా ఒక నవ్వు నవ్వుతాడు గౌరీ. తన బావ ముఖం చూసి అక్కడ విషయం అనుకూలంగా లేదని అర్థమయ్యి డల్ అయిపోయాడు చిన్న. వాళ్ళిద్దరి మధ్య జరిగిన చర్చలు సఫలీకృతం కాలేదని ఇద్దరి ముఖాలు చూస్తుంటేనే అర్థమైపోతుంది. రాధిక ముఖం చూస్తున్న చిన్నాకే ఆమె ముఖంలో నీరసంతో పాటు ఎవరి మీదో దేనివలన అని తెలియని ఒక అసహ్యంతో కూడిన ఏవగింపు స్పష్టంగా కనిపిస్తుంది. గౌరీ వెనుక ఉన్న రాధికను ఒప్పుకోలేదన్న అసంతృప్తితో చూస్తున్న చిన్న ఒక్కసారిగా అక్కా అని పెద్దగా అరుస్తూ గౌరీ ముందు కాస్త దూరంలో నించున్నవాడల్లా వేగంగా ముందుకు పరిగెత్తుతాడు. చిన్న అరుపుకి వెనక్కి తిరిగి చూసిన గౌరీకి అప్పుడే తల పట్టుకుని నెమ్మదిగా కళ్ళు వాల్చుతూ రాధిక నేలకి ఒరిగిపోతూ కనిపిస్తుంది.
రాధికని రెండడుగుల్లో చేరి భుజం చుట్టూ చేతులు వేసి నేలకు జారిపోతున్న అమ్మణ్ణి గట్టిగా పట్టుకుంటాడు. నీరసంతో మత్తుగా తల తిరిగి తూలిపోతున్న రాధిక ఆ స్టేజిలో ఉండి కూడా తన చుట్టూ చేతులు వేసి పట్టుకున్న గౌరీ చేతుల నుంచి తనను తాను పక్కకు తీసుకోవడానికి ప్రయత్నిస్తూనే పూర్తిగా స్పృహ కోల్పోతుంది. రాధిక తనని ఎంతగా అసహించుకుంటుందో అర్థమవుతుంటే తెలియకుండానే బాధతో కూడిన ఒక నవ్వు గౌరీ పెదవుల మీద వచ్చేస్తుంది. సత్తువ లేక నేల వాలుతున్న అమ్మడిని నేల దెబ్బ తగలకుండా జాగ్రత్తగా ఒడిసి పట్టుకుంటాడు. బావా, ఇలా పడిపోయిందేంటి బావా? ముఖం చూస్తే నీరసంగా కనిపిస్తుంది, కానీ మరీ ఇంతలా అనుకోలేదు. అసలు అటువంటి ఆలోచన వస్తే బలవంతంగా అయినా ఏదో ఒకటి తినిపించేవాణ్ణి. బాగా మొండిది అనుకుంటా బావా, అందుకే ఇలా కూర్చొని పోయింది అని చిన్న గాబరా పడుతూ ఇద్దర్ని మార్చి మార్చి చూస్తుంటాడు. రాధిక తలని తన భుజం మీదికి వాల్చుకుని గౌరీ అలాగే నెమ్మదిగా నేల మీదికి ఒరిగిపోయాడు. మరీ ఇంత బలహీనంగా ఉన్నావా మిర్చి? ఛ, ముందు తిండి తిన్నాక తర్వాత మాట్లాడవలసింది. మిర్చి, నువ్వు నాతో ఉండటం కావాలా, కానీ ఇలా కష్టపడటం కాదు అని స్పృహ లేకుండా తన చేతుల్లో వాలిపోయిన రాధికని చూస్తున్న అతని మనసు నొచ్చుకుంటుంది. లక్ష్మి, ముందు నువ్వు చారు, అన్నం, పెరుగు తీసుకుని గదిలోకి రా. అవైతే తేలిగ్గా అరిగి త్వరగా వంట పడతాయి. లెగవగానే ముందు పెడదువు గాని. చిన్న, ముందు మంచినీళ్లు పట్టుకురాపో, దీన్ని స్పృహలోకి తీసుకురావాలి అని ఇద్దరికీ చెప్పేసి తన చేతులతో జాగ్రత్తగా రాధికని ఎత్తుకుని గదిలోకి తీసుకెళ్లిపోతాడు. అలా తీసుకువెళ్తున్నంతసేపు తిరిగి పడుకోబెట్టాక కూడా రాధికని అలాగే చూస్తూ అక్కడే కూర్చుండిపోతాడు. కళ్ల ముందు కనిపిస్తున్న రాధికని చూస్తున్న గౌరీకి ఏదోలా అనిపిస్తుంది. తనని తాను ఇటువంటి ఒక బలహీనమైన స్థితిలోకి తీసుకొచ్చినందుకు రాధిక మీద చాలా కోపం వస్తుంది. అదే సమయంలో గుండెల్లో ఇది అని తెలియని ఏదో బాధ గౌరీని తడుముతూ ఉంది. నెమ్మదిగా స్పృహలోకొచ్చి కంగారుగా ఎక్కడున్నానో చూసుకుని బెదురుగా అందర్నీ చూస్తున్న రాధికని కోపంగా చూస్తున్నాడు గౌరీ. బావా అని మొదలు పెట్టబోతున్న చిన్నాని సీరియస్ లుక్ ఇచ్చేసరికి చిన్న సైలెంట్ అయిపోతాడు. ఎప్పుడు లెగుస్తుందా అని ఎదురు చూస్తున్న గౌరీ లేచి కూర్చోవడం ఆలస్యం రాధిక ముందొచ్చి కూర్చున్నాడు. మిర్చి చూడిటు అని గట్టిగా వినిపించిన గౌరీ గొంతుకి బెదురుతూ రాధిక తలపైకెత్తి చూస్తుంది. తనని చూస్తున్న రాధిక కళ్లల్లో కొలువు తీరిన అలసట, నీరసం, తెలియని ఏదో దిగులు స్పష్టంగా గౌరికి తెలుస్తుంది. మిర్చి, నీకొక్కటే చెప్తున్నా, బుద్ధిగా కడుపు నిండా తిని కంటి నిండా నిద్రపో, మిగతావన్నీ తర్వాత చూసుకుందాం. చూడు, మళ్ళీ చెప్తున్నా, తిని పడుకో, లేదంటే నువ్వు తినే వరకు ఇక్కడి నుంచి వెళ్ళవు. ఈ రాత్రికే కాదు, అసలు ఎప్పటికీ వెళ్ళవు. ఏంటి వింటున్నావా?
ఇంతకంటే వేరే ఆప్షన్ లేదని రాధికకి అర్థమైంది. ఎందుకంటే గౌరీతో మాట్లాడిన కాసేపటికే రాధికకి తెలిసిపోయింది గౌరీ తన అనుకున్నది ఎలా అయినా చేసే రకమని. ఏమీ చేయలేని తన పరిస్థితి తలుచుకొని తాను వెళ్లడం కుదరదని అర్థమయ్యి సరే అని తల ఊపుతుంది. ఆ క్షణంలో రాధిక తన తండ్రి దగ్గరికి వెళ్లలేకపోతున్నందుకు తన మనసు ఎంతగా బాధపడుతుందో తనకు మాత్రమే తెలుసు. తను చెప్పిన దానికి మారు మాట్లాడకుండా రాధిక సరేననేసరికి గౌరీ అహం కాస్త శాంతించింది. అయినా సరే రాధిక పడిపోవడం, అది ఈ విధంగా నిలబడలేనంత బలహీనంగా ఉండి పడిపోవడం మన గౌరీబాబుకి అస్సలు నచ్చలేదు. తిండి తిప్పలు సరిగా లేకుండా ఈ విధంగా తన ఆరోగ్యం పాడు చేసుకోవడం దేనికోసమో గౌరీకి అర్థం కావడం లేదు. చూడు మిర్చి, నాకు తెలిసి ఇంకోసారి నువ్వు ఈ విధంగా పడిపోవడం జరిగిందంటే ఊరుకొని చెప్తున్నా. ఇంత వయసొచ్చింది, చిన్నపిల్లవి కాదు కదా, తెలీదా నీకు వేళకి తినాలని? ఏదో అయిందని ఒకటి బాలేదని ఇంకోటి వదిలేస్తావా? బుద్ధుందా అసలు? తిండి తిప్పలు మానేసి ఏం సాధిద్దామనుకున్నావు అంటూ మళ్లీ అరవడం మొదలు పెడతాడు. గౌరీ అలా అరుస్తుంటే రాధిక బిగుసుకుపోయి కళ్ల నిండా నీళ్లతో చూస్తూ ఉంది. రాధిక పరిస్థితికి చిన్నా చాలా టెన్షన్ పడిపోతాడు. అసలే రాధిక నోరు తెరిచి ఏమీ మాట్లాడడం లేదు. దానికి తోడు తన బావ ఇంతలా అరిచేస్తున్నాడు. చిన్నాకి ఏమీ పాలుపోక బిక్కమొహం వేసుకుని ఇద్దరిని చూస్తూ లోలోపల టెన్షన్ పడుతున్నాడు. అయ్య బాబోయ్ బావా, అసలే భయపడుతుంది. ఈ విధంగా నువ్వు అరిచి మరీ ఇంతలా భయపెట్టి అన్ని జాగ్రత్తలు చెప్తే ఇంకొకసారి నువ్వు ఎక్కడైనా ఎప్పుడైనా కర్మకాలి కనిపించినా సరే నువ్వు తనని చూడకుండా ముఖం దాచుకుని మరీ పారిపోతుంది. తల మీద చేయి వేసుకుని అసహనంగా తలగోక్కుంటూ లోలోపలే చిన్న తన బావని తిట్టేసుకుంటూ తెగ భయపడిపోతున్నాడు. ఎంతకీ ఆగకుండా అరుస్తున్న గౌరీని ఆపాలని నిర్ణయించుకున్న చిన్న ఇక చేసేది లేక గబగబా గౌరీ దగ్గరికి వచ్చేస్తాడు. బావా, అర్జెంటుగా బయటికి రా, నీతో పనుంది అంటూ ముందు గౌరీ అరుపులకు అడ్డుకట్ట వేస్తాడు. బావా, అక్క సంగతి లక్ష్మి చూసుకుంటుందిలే అంటూ లక్ష్మి వైపుకు తిరిగి, లక్ష్మి నువ్వు చూసుకో, జాగ్రత్తగా భోజనం పెట్టేసి అన్ని దగ్గరుండి చూసుకో అని లక్ష్మికి చెప్పేసి గౌరీకి మరొక్క మాట మాట్లాడే అవకాశం ఇవ్వకుండా, బావ నువ్వు రా నాతో పాటు అని గౌరీని చేయి పట్టుకుని మరీ బయటికి తీసుకొచ్చేస్తాడు. బయటికి రాగానే గౌరీ చిన్న చేతిని విదిలించుకుని, ఏంట్రా మాట్లాడుతుంటే అలా బయటికి లాక్కొచ్చేసావు, ఏంటి నీ హడావిడి, చెప్పు ఏం చెప్పాలో అని విసుగు చూపిస్తున్నాడు. రాధిక దగ్గర నుంచి తనని అలా బయటకు తీసుకొచ్చినందుకు కూడా ఆ క్షణంలో చిన్న మీద కోపం వచ్చింది.
తన బావ చిరాకు కోపం దేనికో అర్థం చేసుకోగలడు చిన్న. కానీ రాధిక మీద ఒక్కసారిగా అలా రేజ్ అవ్వడం కూడా మంచిది కాదు. పైగా రాధికకి అసలు అక్కడ ఎవరితోనూ ఎటువంటి పరిచయమూ లేదు. దాంతోపాటు ఇంతకుముందు జరిగిన దానివల్ల కూడా రాధిక ఆలోచన ఎలా ఉందో కూడా తెలీదు. పోనీ కాస్త నెమ్మదిగా మాట్లాడమని బావకి చెప్దామా అని అనుకుంటూ చిన్న గౌరీని చూస్తాడు. పిచ్చ చికాకులో ఉన్నాడు గౌరీ. ఇప్పుడు కదిలిస్తే ఖచ్చితంగా తనకి పడిపోతాయి. వామ్మో, ఇప్పుడు నేను సలహా ఇస్తే ఉన్న తిక్కంతా నా మీద చూపిస్తాడు. దీనికన్నా బావని కెలక్కుండా బుద్ధిగా నా పని నేను చేసుకోవడం ఉత్తమం అని ఫిక్స్ అవుతాడు చిన్న. వల్లి దగ్గరికి వెళ్ళాలి బావా, అందుకనే ఒక మాట చెప్పి పోదామని బయటికి లాక్కొచ్చాను. నెమ్మదిగా బయటికి తీసుకొచ్చిన విషయం ఇది అని చెప్తాడు. ఏంటి వల్లి దగ్గరకా? ఇప్పుడా? ఇప్పుడేంట్రా? కాస్త సీరియస్గానే అడుగుతాడు గౌరీ. వెళ్ళాలి బావా, ఇందాకటి నుంచి ఫోన్ చేస్తూనే ఉంది, వెళ్ళకపోతే తెలుసుగా దాని సంగతి. ఇన్నోసెంట్ ఫేస్ పెట్టి రిక్వెస్ట్ చేస్తున్నాడు. సరే పో, పిచ్చ వేషాలు లేకుండా తొందరగా వచ్చేయ్. సరే బావా, త్వరగా వచ్చేస్తా, కానీ ఎందుకు రమ్ముందో తెలీదు బావా, ఆలస్యమైతే తినేసి పడుకో, నా కోసం ఎదురు చూడకు. ఆ మాటకి గౌరీ చిన్నగా నవ్వుతూ రాధిక గది వైపు చూపిస్తూ, ఏంటి మిర్చిని ఇంట్లో పెట్టుకుని నేను తినడం పడుకోవడం కూడానా? అక్కడెక్కడో కనిపించినప్పుడే నన్ను నానా సంకలు నాకించింది, ఏకంగా ఇప్పుడు ఇంట్లోనే ఉంది, ఎలా ఉంటాదో తెలుసా నీకు? ఉషో, ఎందుకులే ఇప్పుడు అవన్నీ, జరిగేవైతే అనుకోవాలి, నువ్వు పోయిరా అంటూ విరక్తిగా నవ్వుతూ వరండాలో ఉన్న సోఫాలో ఒంటి మీద ఉన్న పంచని సరిచేసుకుంటూ అడ్డంగా వాలిపోతాడు. చిన్నాకి గౌరీ అలా డల్గా ఉండడం అస్సలు నచ్చడం లేదు. అదంతా రాధిక గురించి అని అర్థమవుతోంది. సోఫా పక్కన గౌరీ చేయి పట్టుకుని చిన్న నేల మీద కూర్చుంటాడు. గౌరీ నేల మీద కూర్చున్న చిన్న వైపుకి తల తిప్పి ఏంటి అని కళ్లతోనే సైగ చేస్తాడు. చిన్న దిగులుగా గౌరీ చేతిని పట్టుకుని చూస్తూ ఉంటాడు. బావా ఒక్క మాట, నీకు నచ్చకపోవచ్చు, కానీ బాగా మనసులో పెట్టేసుకున్నావు. ఒక్కసారి చూస్తేనే చాలా ఇబ్బంది పడ్డావు. ఇందాక నీ మొహం చూస్తేనే అర్థమైంది తను ఒప్పుకోలేదని. మనసుకి తీసుకోకు బావా, పట్టించుకో మాకు, వదిలేయ్ ప్లీజ్ బావా. సర్లే చెప్పావుగా, ఇంక నువ్వు పో. చూడు, తింగర వేషాలు వేయకుండా తిన్నగా ఇంటికి రా, లేదనుకో తెలుసుగా నా సంగతి, తొందరగా వచ్చేయ్ పో. సర్లే బావా, నీ సంగతి నాకు తెలుసు, కానీ నా చేతిలో ఏముంది, వెళ్ళొస్తా అని గౌరీకి చెప్పేసి చిన్న అక్కడి నుంచి బయలుదేరతాడు.
నువ్వు నాకు చెప్పినట్టు నేను దానికి చెప్పలేను. చెప్పినా వినే రకం కాదు కదా బావా. మళ్ళీ దేనిలో ఇరికిస్తుందో, ఏం పెంట పెడుతుందో వెళ్తే గాని తెలీదు తనలో తానే అనుకుంటూ చిన్నా వెళ్ళిపోతాడు. రాధికకి భోజనం పెట్టేసి లక్ష్మి దిగులుగా ముఖం పెట్టుకుని గౌరీ దగ్గరకు వస్తుంది. ఏంటి లక్ష్మి, మొత్తం సరిగ్గా తినిందా, లేదంటే విసిగించిందా అంటూ లక్ష్మి ముఖం చూసి అనుమానంగా అడుగుతాడు. లేదన్నా, మొత్తం తినింది, కానీ మనిషైతే సరిగ్గా లేదన్నా, దేనికో తెలీదు ఓ తెగ ఇదైపోతోంది. రాధిక భోజనం చేసే వరకు అక్కడే ఉండటం వల్ల తను గమనించింది గౌరీకి చెప్తుంది. లక్ష్మి మాటలకి లేచి కూర్చుంటాడు గౌరీ. అలాగే లక్ష్మిని చూస్తూ పాండు షెడ్ హౌజ్లో రాధికను చూసినప్పుడే గౌరీకి అనిపించింది రాధిక దేని గురించో బాధపడుతుందని. అదేంటో తెలుసుకోవడానికి రాధికని తన ఇంటికి పంపించాడు. రేపుదయం ఆ సంగతేంటో చూస్తాను. ఈ రాత్రికి నువ్వు మిర్చితో అక్కడే పడుకో, దానికి కాస్త భయం ఎక్కువ, పైగా కొత్త చోటు కూడా అంటూ లక్ష్మిని చూస్తూ పో నాగరాజుకి చెప్పేసిరా అని గౌరీ చెప్పగానే సరేనని లక్ష్మి వెళ్ళిపోతుంది తన భర్తకి చెప్పడానికి. గౌరీ తిరిగి రాధిక ఆలోచనలతో అలాగే అదే సోఫాలో అడ్డంగా పడిపోతాడు. స్కూల్ పక్కన ఖాళీ స్థలంలో ఉన్న పెద్ద వేప చెట్టు, దాని కింద ఉన్న బండరాయి మీద కూర్చొని వల్లి చిన్నా కోసం వెయిట్ చేస్తూ ఉంది. వల్లిని చిన్నా ఎప్పుడూ కలిసే చోటు అది. ఆ వేప చెట్టు కింద పెద్ద పెద్ద బండరాల లాంటివి దగ్గరగా వేసి ఉండి ఆ పక్కనే ఇటుకలతో పేర్చి కట్టిన అరుగులు కూడా ఉంటాయి. అది స్కూల్కి సంబంధించిన స్థలం కావడంతో పిల్లలు ఆడుకోవడానికి వీలుగా అంతా నీట్గా చదును చేసి ఉండి మరీ చీకటిగా కాకుండా చుట్టూతా అక్కడక్కడ లైట్స్ అమర్చబడి ఉంటాయి. చిన్న ఆ మసక చీకట్లోనే అక్కడే ఆగి ఉన్న కారుని చూసుకుంటూ వల్లి దగ్గరకు వస్తాడు. చెప్పిన టైంకి కాకుండా దాదాపు 3.5 గంటలు లేటుగా వచ్చిన చిన్నాని నిర్లక్ష్యంగా ఎగాదిగా చూస్తూ చేతికున్న వాచ్లో టైం చూస్తుంటుంది వల్లి. అలా చూడకు, నేనేమీ కావాలని ఇంత లేటుగా రాలేదు. అయినా ఇంత నైట్ టైం ఇప్పుడు నా కోసం ఎందుకు వెయిట్ చేయడం? ఏమైనా ఉంటే రేపు చూసుకునేవాళ్లం కదా అంటూనే వల్లి ముఖంలో మారుతున్న రంగులు చూసి, మరీ లేట్ చేశానా? సారీ ప్లీజ్, ఈ ఒక్కసారికి వదిలే, చాలా క్యూట్గా సారీ చెప్తూ కన్విన్స్ చేస్తూనే మరోపక్క వల్లి రియాక్షన్ ఎలా ఉంటుందో అని కంగారు పడుతున్నాడు. అయ్యో దొరగారు, అసలేమీ లేట్ కాలేదు. ఈ దొరగారు ఊరంతా చక్కబెట్టుకుని వచ్చేసరికి ఈ టైం అయింది. మీకులాగా మాకేమన్నా పనా పాటా? ఈ దొరగారు ఎప్పుడో వస్తారని ఎదురు చూడటం తప్ప. ఆవేశంగా లేచి నిలబడి ముక్కు మూతి చేతులు కాళ్ళు మొత్తం తిప్పుకుంటూ మాట్లాడుతోంది వల్లి.
ఒళ్లంతా కళ్ళు చేసుకుని వల్లి ప్రతి కదలికని తిప్పుతూ మాట్లాడుతున్న ఆమె కళ్ళని, తిట్టే తిట్లకు అనుగుణంగా కదులుతున్న ఆమె పెదాలను, మొత్తంగా ఆమెను చిన్న కళ్ళు విప్పార్చి అబ్బురంగా చూస్తున్నాడు. ఏంటి దొరగారు గుడ్ల గుపల అంతంత కళ్ళేసుకుని అలా చూస్తున్నారు? వెళ్ళండి, వెళ్ళి మీకింకేమైనా పనులుంటే తీరిగ్గా అవి కూడా చూసుకుని రండి. దొరగారు మీరొచ్చే వరకు మేమిక్కడే ఇదిగో ఈ బండరాయి మీదే మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాం. అంతకుముందు వల్లి తను కూర్చున్న బండరాయి వైపు చూపిస్తూ మరి తన కోపాన్ని వెటకారాన్ని మాటల్లో చేతల్లో చూపిస్తూ ఉంది. తాను లేటుగా రావడం వల్ల కారాలు మిరియాలకు అందంగా వ్యంగ్యము వెటకారము రెండూ బాగా దట్టించి మరీ చిన్నా మీద నూరేస్తుంది వల్లి. అబ్బబ్బా, అది కాదు, ఒక్కసారి నేను చెప్పేది వినవే అంటూ చిన్న వల్లి చేయి పట్టుకోబోతుంటే తన చేయి వెనక్కి తీసేసుకుని చిన్నాని ఒక తోపు తోసేసి కోపంగా చూస్తుంది వల్లి. ముట్టుకుంటే పగిలిపోతుంది చెప్తున్నా, నేను ఎప్పటినుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా నీకోసం? ఎప్పుడనగా ఫోన్ చేశా నీకు, ఇప్పుడా వచ్చేది? నాన్న 8 సార్లు ఫోన్ చేశారు తెలుసా? నాన్న అడిగితే నేను దాంతో కలిసున్నానని చెప్పాను అంటూ కారు వైపుకి చూపిస్తూ చెప్తుంది వల్లి. అప్పటి వరకు తిట్టిన తిట్లన్నీ పట్టించుకోకుండా వల్లి కారు వైపు చూపించేసరికి, ఏంటి కారుతో ఉన్నావా అని చిన్నా నవ్వుతాడు. చిన్నా నెత్తిమీద పెద్ద మొట్టికాయ వచ్చి పడింది ఆ నవ్వుకి. అబ్బా అంటూ వల్లి మొట్టిన మొట్టికాయ నొప్పికి రాక్షసి అని తిట్టుకుంటూ తన తల రుద్దుకుంటాడు చిన్న. ఏంటి జోకా? నాకు నవ్వు రాలేదు, నువ్వు రాలేదని నాకిక్కడ మండిపోతుంటే నువ్వు లేటుగా వచ్చిందే కాక మళ్ళీ నవ్వుతావా అంటూ వల్లి తన రెండు చేతులు నడుం మీద పెట్టుకుని చిన్నా మీద ఫైర్ అవుతుంది. ఇక లాభం లేదని వల్లి నడుం మీద పెట్టుకున్న తన రెండు చేతులను చిన్నా తన చేతులతో లాగి గట్టిగా పట్టేసుకుంటాడు. అమ్మా మహాతల్లి, సారీ చెప్పాను కదా, ఈ ఒక్కసారి వదిలేయ్, ఎప్పుడన్నా లేట్ చేశానా? ఫస్ట్ టైం ఇలా అయింది, ప్లీజ్ అంటూ ముఖమంతా దగ్గరికి తీసుకొచ్చి క్యూట్గా రిక్వెస్ట్ చేస్తున్నాడు. వల్లి చిన్న మాటలకి అతని ముఖంలోని ప్లీజింగ్ ఎక్స్ప్రెషన్స్కి చేతులు మాత్రం చిన్న చేతిలో వదిలేసి ముఖం పక్కకు తిప్పేసుకుంటుంది. ఇదిగో, నీకు బాగా కోపం వచ్చిందని నాకు తెలుసు, కానీ నేను కావాలని లేటుగా రాలేదు, ఇప్పటిదాకా నేను బావతోనే ఉన్నాను. సరే, ఆ కారెవరిది, బాగుంది అని టాపిక్ డైవర్ట్ చేస్తాడు చిన్న అక్కడ ఆగి ఉన్న కారు వైపు చూపిస్తూ. చేతులు వెనక్కి లాగేసుకుని తన బండి దగ్గరికి వెళ్లిపోతుంటది వల్లి. చిన్న కూడా వల్లి వెనకే వెళ్తాడు. కారు ఒక్కటే కాదు, కారులో ఉన్న పార్టీ కూడా బాగుంటుంది, తీసుకెళ్ళు అని చెప్పేసి బండి ఎక్కి కూర్చుంటుంది స్టార్ట్ చేయడానికి. ఏంటి పార్టీనా, ఇప్పుడా? చిన్న కాస్త ఆశ్చర్యంగా అడుగుతాడు. వచ్చేటప్పుడు గౌరీ ఇచ్చిన వార్నింగ్ గుర్తొచ్చి. ఏంటి ఇప్పుడా అంటావు? ఎప్పుడో రమ్మంటే నువ్వు ఇప్పుడొచ్చి ఇప్పుడా అని నన్ను అడిగితే నేను అప్పటినుంచి నీకోసం ఎదురు చూస్తూనే ఉన్నాను మరి.
అందరిలాగా తను కూడా మనసు పారేసుకుంది. పర్వాలేదు, మంచిదేలే, అందుకే ఒకసారి ట్రై చేద్దామని తీసుకొచ్చాను. అలాగే రేపుదయం నువ్వు వచ్చేటప్పుడు ఓ 10,000 పట్టుకురా, కావాలి. చిన్నాని దబాయించేస్తూ ఒక ఆర్డర్ పాస్ చేస్తుంది బండి స్టార్ట్ చేస్తూనే. అది కాదు వల్లి, ఇప్పుడెవరూ వద్దు. మొన్న తీసుకొచ్చిన అమ్మాయికే బావ పిచ్చి తిట్లు తిట్టాడు. బావ మూడు కూడా అసలు బాలేదు. పైగా వచ్చేటప్పుడు నాకు వార్నింగ్ ఇచ్చి పంపాడు. ఇప్పుడొద్దు, తనని వెళ్ళిపోమను అంటూ వల్లిని రిక్వెస్ట్ చేస్తున్నాడు. వల్లి తలకి హెల్మెట్ పెట్టుకుంటూ చిన్నాని సీరియస్గా చూస్తూనే, ఏంటి ఎగస్ట్రాలా? వార్నింగ్ ఇచ్చింది నీకు, నాకు కాదు. అయినా ఈ వార్నింగ్స్ ఇవన్నీ నీకు అలవాటే కదా. అయినా ఎక్కడికి వెళ్లేది? తను వెళ్లే రకం కాదు. నా ఫ్రెండ్ మొన్నొచ్చిన అమ్మాయికి కాస్త స్పీడ్ ఎక్కువ, నేనొద్దన్నా అదే వెంటపడి మరీ వచ్చింది. కానీ ఇదలా కాదు, అర్థం చేసుకుంటుంది. తీసుకెళ్ళు, అలాగే రేపుదయం వచ్చేటప్పుడు డబ్బులు మర్చిపోకుండా తెచ్చేయి అని చెప్పాల్సింది చెప్పేసి చిన్నా చెప్పాలనుకున్నది వినిపించుకోకుండా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోతున్న వల్లిని చూస్తూ, ఇది ఎప్పుడూ ఇంతే, నేను చెప్పేది ఏమాత్రం వినదు, దాని గోల దానిదే. ఇప్పుడు బావగాని ఈ అమ్మాయిని చూశాడంటే నాకు వాయి తీస్తాడు. చచ్చా, ఎటువంటి తింగరి పనులు చెయ్యొద్దు, ఏమీ తగిలించుకొని రావద్దు అని పని కట్టుకుని మరీ బావ చెప్పాడు. పైగా అక్క కూడా ఇప్పుడు ఇంట్లోనే ఉంది. దిగులుగా, బాధగా, చిరాకుగా ఇలా అన్ని ఫీలింగ్స్ని మిక్స్ చేసి తనలో తానే గొనుక్కుంటూ కారులో ఉన్న అమ్మాయి దగ్గరికి వెళ్ళి తనతో మాట్లాడేసి ఇంటికి తీసుకెళ్లిపోతాడు చిన్న. గుమ్మంలో తనకోసమే కాపు కాస్తూ వాలు కుర్చీలో వీలుగా నడుం వాల్చి అలసటగా కళ్ళు మూసుకున్న తండ్రిని చూస్తూ చప్పుడు చేయకుండా గండు పిల్లిలా గడప దాటి లోపలికి పోదామని ఏమాత్రం చప్పుడు చేయకుండా అడుగులో అడుగు వేస్తుంది. గడపైతే దాటింది కాని గండం మాత్రం దాటలేదు. గడప దాటగానే ఓ పెద్ద పులి కేకలాగా తన పేరు తనకే వినిపించింది. వల్లి అని ఒక్కసారిగా అరిచిన అరుపుకి ఇటు గడప దాటి లోపలికి వచ్చిన వల్లి, అటు వాలు కుర్చీలో ఉన్న వల్లి తండ్రి ఇద్దరూ ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఈవిడ ఇంకా పడుకోలేదా, చూసేసింది దయ్యం అనుకుంటూ అడ్డంగా దొరికిపోయినందుకు నిలువు కాళ్లమీద నిలబడిపోయి అరిచినామని చూస్తుంది. ఇంకా పడుకోలేదా అమ్మా? చాలా ప్రేమగా లేని నవ్వును ముఖంలో చూపించడానికి నోటిలో ఉన్న పళ్ళు అన్నీ కనిపించేలా వికిలిస్తూ అడుగుతుంది వల్లి. తల్లి మెలకుగా ఉండటం నచ్చక. నువ్వలా అర్ధరాత్రి అపరాత్రి అని లేకుండా నీ ఇష్టం వచ్చినట్టు తిరిగొస్తుంటే మాకు ఎలా నిద్రొస్తుంది, ఎలా పడుకుంటాం? ఎక్కడికెళ్ళొస్తున్నావు ఇంతసేపు? నీకీ పాడు తిరుగుళ్ళని మానవని ఎన్నిసార్లు చెప్పాలి? ఆడపిల్లవన్న ఆలోచన ఏమన్నా ఉందా? నీ ఇష్టానికి నువ్వు ఎట్టా పడితే అట్టా ఇలా తిరిగి వస్తుంటే నిన్నిలా పెంచినందుకు రేపూరంతా మమ్మల్ని అంటారు.
తల్లి గోలకి గిల్లితే పిల్ల అరిచినట్టు గట్టిగా అరిచేసింది వల్లి. వల్లి అరుపుకి నోరు వెళ్లబట్టి చూస్తున్న తల్లిని చిరాగా చూస్తూ, చూడమ్మా, నీ పెంపకంలో నేను పెరగట్లేదు, నువ్వు నన్ను పెంచట్లేదు. నిన్ను ఎవరైనా ఏదైనా నా విషయంలో అంటే ఈ విధంగానే చెప్పు. వల్లి, ఏంటా మాటలు? అమ్మతో మాట్లాడే విధానం అది. వల్లి, ఏంటా మాటలు? అమ్మతో మాట్లాడే విధానం అదేనా? తండ్రి ఆదినారాయణ మాటకి మాట్లాడకుండా ఆగిపోతుంది వల్లి. అలా చెప్పండి దానికి, ఎప్పుడైనా నా మాటకు విలువ ఇచ్చిందా అంటూ మాట్లాడబోతుంది వల్లి తల్లి రాజ్యలక్ష్మి గారు. రాజ్యం, ఒక్క మాట మాట్లాడినా ఊరుకోనింకా. ఇది ఇల్లు అనుకుంటున్నావా, వీధి అనుకుంటున్నావా? ఆడపిల్లని పట్టుకుని ఏంటి అంతంత మాటలు? వల్లి నాకు చెప్పే వెళ్ళింది. అరిచింది చాలు, ఇంక పో లోపలికి. కోపంగా వస్తున్న నారాయణ గారి మాటలకి వల్లిని ఇంకా కోపంగా చూస్తుంటారు రాజ్యలక్ష్మి గారు. ఇలా మీరు దాన్ని వెనకేసుకురావడం వల్లే అది దాని ఇష్టానికి చేస్తోంది. ఇలాగే వదిలేస్తే ఏదో ఒకరోజు మనం తలెత్తుకోకుండా పెద్ద బండ తెచ్చి మన నెత్తి మీద పెడుతుంది. అమ్మా, నువ్వు అనుకున్నంత పెద్ద పెద్ద బండలు పెట్టే గొప్ప పనులు నేనేమీ చేయడం లేదు. వల్లి నువ్వాగు అంటూ భుజం చుట్టూ చేయివేసి దగ్గరగా వచ్చి నుంచుంటారు నారాయణ గారు. రాజ్యం, చెప్పింది చాలు, నా కూతురు గురించి నాకు తెలుసు, వెళ్ళి పడుకోపో. నారాయణ గారి మాటకి ఇంకేమీ మాట్లాడలేక చేతిలో ఉన్న చీర చెంగును వదిలించుకుంటూ వెళ్లిపోతారు రాజ్యంగారు. వెళ్తున్న తల్లిని అసహనంగా చూస్తూ తండ్రి భుజం మీద తలవాల్చింది వల్లి. వల్లిని దగ్గరగా హత్తుకుని, చూడు వల్లి, అమ్మ చెప్పింది అని కాదు, ఏదైనా సరే కాస్త వెనుక ముందు ఆలోచించి చేయి. వెళ్ళి పడుకోపో, ఇక మీదట ఇంత లేట్ చేయకు నైట్ టైం అని కూతురికి ప్రేమగా బాధ్యత చెప్పి పంపేస్తారు నారాయణగారు. వల్లి తండ్రికి సరేనని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది, మనసులో చిన్నాని పిచ్చిగా తిట్టేసుకుంటూ. మొదటిసారి తనది కాని చోట తలవాల్చిన రాధికకు కోడి కూత కన్నా ముందే కునుకు తప్పినా కళ్ళు మూసుకుని తలభారంతో మంచం తలగడికి తలాంచి కూర్చుంటుంది. ఎప్పుడెప్పుడు అక్కడ్నుంచి వెళ్ళిపోదామా అని వేయి కళ్లతో ఎదురుచూస్తుంది రాధిక. టిఫిన్ టైంకి లక్ష్మి బలవంతంగా లాక్కొచ్చేస్తుంది రాధికని. తినకపోతే గౌరీ ఇంటి నుంచి బయటికి పంపేది లేదు అని చెప్పి. మనసు ఒప్పుకోకపోయినా తప్పక తినడానికి వస్తుంది రాధిక. రాధిక వచ్చేసరికి అప్పటికే గౌరీ, చిన్న ఇద్దరూ టేబుల్ మీద కూర్చొని తింటూ ఉంటే మరో 30 మంది అటూ ఇటుగా ఉన్నారు. దొరికిన చోట కూర్చొని నిలబడి టిఫిన్ చేస్తూ ఉంటారు. వాళ్ళందర్నీ చూస్తూ అడుగులు అడుగు వేసి వస్తున్న రాధిక అడుగులు ఆగిపోతాయి. అంతమందిని ఒక్కసారే చూసేసరికి అక్కడొక చిన్న సైజ్ ఈవెంట్ జరుగుతున్న వాతావరణం కనిపిస్తుంది రాధికకి.
గౌరీ రాధికని చూసి కూడా చూడనట్టు తినేస్తున్నాడు. చిన్న వెంటనే ఎదురెళ్ళి రాధిక చేయి పట్టుకుని తీసుకొచ్చేసి తన పక్క చైర్లో కూర్చోబెట్టేస్తాడు లక్ష్మికి వడ్డించమని చెప్పి. రాధిక అక్కడున్న గౌరీ బ్యాచ్ మొత్తాన్ని రౌడీ బ్యాచ్గా ఫిక్స్ అయిపోయింది. దాంతో తల తిప్పి కూడా చూడదు. బుద్ధిగా ఇష్టం లేని మనసుతో కాస్త కష్టంగా తప్పక తినేస్తుంది. గౌరీ రాధికని చూస్తూ ఇష్టంగా తింటున్నాడు. గౌరీ బ్యాచ్ మొత్తం రాధిక అక్కడికి రావడంతో ఒక్కొక్కరిగా నెమ్మదిగా ఆ టేబుల్ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నారు. చిన్న వాళ్ళిద్దరినీ చూస్తూ హ్యాపీ సాడ్ ఫీలింగ్స్ని మిక్స్ చేస్తున్నాడు తన బ్రెయిన్లో బ్రేక్ఫాస్ట్తో పాటు. అప్పుడే వినిపిస్తుంది ఒక voice. Hi, good morning Gauri. తింటున్న వారంతా వింటూ ఆ స్వీట్ వాయిస్ ఎవరిదా అని తల తిప్పి చూస్తారు, ఒక్క రాధిక తప్ప. ఫుల్ టైట్ జీన్స్, దానిమీద ఒక షార్ట్ టాప్, ఫ్రీగా వదిలేసిన లూజ్ హెయిర్తో లేజీగా వచ్చి ఖాళీగా ఉన్న చైర్లో సెటిల్ అవుతుంది రాత్రి చిన్నా తీసుకొచ్చిన ఆ అమ్మాయి. గౌరీ సూటిగా వచ్చిన అమ్మాయిని చిన్నాని మార్చి మార్చి చూస్తున్నాడు సీరియస్గా. చెప్పి పంపినా కూడా వెంట తీసుకొచ్చినందుకు. చిన్న గుటకలు మింగుతూ ఆ అమ్మాయిని, గౌరీని, రాధికని తిప్పి తిప్పి చూస్తూ కొట్టేసుకోవాలని ఉన్నా కూడా తల కొట్టుకోలేక లోపల లోపలే ఏడుస్తున్నాడు. లోపల లోపలే ఏడుస్తున్నాడు వల్లిని తిట్టేసుకుంటూ. Hi Gauri, this is Madhavilatha అని తనని పరిచయం చేసుకుంటుంది ఆ అమ్మాయి. ఇప్పుడే లేచావా? గౌరీ పలకరింపు. రైట్ now Gauri, but నేను నిన్ను నైట్ చూశాను, నువ్వు నిద్రపోతున్నావు సోఫాలో. మార్నింగ్ ఫ్రెష్గా మీట్ అవుదామని వెయిట్ చేస్తున్నాను. సో ఈ రోజు నువ్వు ఫ్రీగా ఉంటావా? You know one thing, night కన్నా ఇప్పుడు నువ్వు చాలా హాట్గా ఉన్నావు. మాధవి తన ఫీలింగ్స్ని, వచ్చిన పనిని డైరెక్ట్గా చెప్పేసింది గౌరీకి. ఒక్కసారిగా పొలమారింది చిన్నాకి మాధవి మాటలకి. ఏయ్ చిన్నా, ఏంటది? నెమ్మది చూసుకొని తిను, నేను చూడాలి కదా నిన్ను. గౌరీ ఇండైరెక్ట్గా చిన్నాకి వార్నింగ్ ఇస్తున్నాడు. మాధవి విషయంలో వద్దన్నా చేశాడని చిన్నాపై సీరియస్గా ఉన్నాడు. లక్ష్మి చిన్నా తల తడుతుంది. నెమ్మది నెమ్మది, ఏంటి చిన్నా, ఎందుకింత కంగారు నీకు అంటూ. పక్కనే ఉన్న రాధిక వెంటనే లేచి తన ముందున్న మంచినీళ్లు చిన్నాకి కుడి చేత్తో తాగిస్తూ ఎడమ చేత్తో గుండెల మీద నిమురుతుంది. చిన్న ఆ హడావిడిలో ముందు నీళ్లు తాగేసి రాధికని అలాగే చూస్తుంటాడు ఆప్యాయంగా. నెమ్మదిగా తినండి, ఎవరైనా తలుచుకుంటే లేదా కంగారుగా తింటే పొలమారుతుంది అంట మా నాన్న చెప్తారు, జాగ్రత్త అండి. ఇప్పుడు బానే ఉందా అండి, పర్వాలేదు కదా? చిన్నగా నెమ్మదిగా అడిగింది రాధిక. ఇద్దరినీ గమనిస్తూ గౌరీ తిరిగి తింటున్నాడు. రాత్రి జరిగిన దానికి అసలు బయటికి రావడమే కష్టం, అటువంటిది తను చిన్నా గురించి కేర్ తీసుకోవడం గౌరీకి నచ్చుతుంది. ఓకే అక్క, బానే ఉంది, thanks ఇష్టంగా చెప్తాడు చిన్న.
రాధిక కామ్గా కూర్చుని మళ్లీ తినడం మొదలుపెట్టింది. గౌరీ అక్కడే తనతో పాటు ఉన్నాడన్న ఆలోచనే రాధికకి చాలా ఇబ్బందిగా ఉంది. ఎప్పుడెప్పుడు అక్కడి నుండి దూరంగా వెళ్ళిపోదామా అని చూస్తుంది. కాని తన పరిస్థితి ఏమిటో తనకు తెలుసు. గౌరీ పంపకుండా తను అక్కడి నుండి కదలడం కుదరదు. అందుకనే కష్టంగా ఉన్నా కూడా వెళ్లే వరకు ఏది ఏమైనా మౌనంగా భరించాలి అని నిర్ణయించుకుంది. అలాగని పక్కన ఎవరైనా ఇబ్బంది పడుతుంటే చూడలేదు. అందుకే చిన్నాని ఆ విధంగా చూడలేక తనకు చేతనైంది చేసింది. రాధిక ఎదుటివారి పట్ల చూపించే ఆప్యాయత అక్కడున్న వారందరికీ నచ్చేస్తుంది. ఆ టైంలో Gauri, Gauri who is she? Madhavi తెలుసుకోవాలనే ఆత్రంతో రాధిక గురించి అడిగేస్తుంది. My sister Radhika రమణి అని చిన్నా చెప్పేస్తాడు. రాధికని చూసి మాధవి ముఖంలో రంగులు మారిపోతాయి. టిఫిన్ కంప్లీట్ చేసి టేబుల్ మీద బౌల్లో ఉన్న కచ్చా మ్యాంగో ఒకటి తీసుకుని మాధవి ముఖం చూస్తూ నవ్వుకుంటాడు గౌరీ. మాధవి ఆలోచన ఏమిటో అర్థమయ్యి మాధవి ముందు తిను, మిగతావన్నీ తర్వాత చూద్దాం అని మాధవికి చెప్పి చిన్నా వైపు చూస్తాడు. చిన్నా, తాను తినడం అయ్యాక ఇంటికి పంపించు, నాకు నచ్చలేదు. ఏంటి వింటున్నావా? ఇద్దరికి చెప్పాలనుకున్నది గౌరీకి సూటిగా చెప్పేస్తాడు కచ్చా మ్యాంగో నోట్లో వేసుకుంటూ. సరేనని చిన్నా బుద్ధిగా తల ఊపితే మాధవి ముఖం వేలాడేసుకుంటుంది గౌరీ తను నచ్చలేదని చెప్పడంతో.